నంద్యాల పట్టణంలో రాయలసీమ ఉద్యమ నేత బొజ్జ దశరథరామిరెడ్డిని మంగళవారం పోలీసులు అరెస్ట్ చేశారు. రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథరామిరెడ్డిని మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు కార్యాలయంలో సమావేశాలు నిర్వహిస్తుండగా పోలీసులు అరెస్ట్ చేసి ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అక్కడి నుండి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెడికల్ టెస్ట్ నిర్వహించి కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ సందర్భంగా రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథరామిరెడ్డి మాట్లాడుతూ 2016 మే 31న సంగమేశ్వరం వద్ద సిద్ధాపురం అలుగు ప్రజా శంకుస్థాపన చేపట్టిన అంశంలో బొజ్జ దశరథరామిరెడ్డిని అప్పట్లో కేసు నమోదు చేసినట్లు, 7 సంవత్సరాలకు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ జారీ చేశారని, స్వచ్ఛందంగా అరెస్ట్ అయ్యానని, జైల్లో ప్రాణాలు పోయినా రాయలసీమ కోసం ఉద్యమాన్ని ఆపేది లేదని తేల్చి చెప్పారు.
అవసరం ఉంది. రాయలసీమ ప్రాంతం పట్ల గుక్కెడు తాగునీటి కోసం అలమటిస్తున్న సందర్భంలో అనేక రకాల అనుమతులు, అప్పీళ్లు చేసినా లేదా అనేక రకాల చిన్న చిన్న కార్యక్రమాలు చేసినా, వినతి పత్రాలు ఇచ్చినా ప్రభుత్వాలు పట్టించుకున్నప్పుడు మన తాగునీళ్ళ కోసం ప్రభుత్వానికి ఒక పెద్ద మెసేజ్ ఇవ్వడం కోసం అని చెప్పి మీరు ఎవరికి ప్రజలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా, జనాలకు ఇబ్బంది లేకుండా ఒక అడవిలోకి పోయి ఒక శంకుస్థాపన కార్యక్రమం చేసుకుంటూ, అంటే జనజీవనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక అడవిలోకి పోయి ఒక కార్యక్రమం చేసుకుందాం అని చెప్పి పిలుపునిచ్చిన సందర్భంలో రాయలసీమ ప్రజానీకం అంతా కూడా ఒక గొప్ప నమ్మకంతో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ వాహనాల్లో వాళ్ళ నీళ్లు తెచ్చుకొని, వాళ్ళ తిండి తెచ్చుకొని అక్కడికి వచ్చిన నేపథ్యంలో సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపన జరిగింది. అయితే ప్రభుత్వాలకు ఇంతమంది జనం, ఒక చైతన్య రాహిత్యమైన రాయలసీమలో ఇంతమంది జనం రావడం ఒక ఇబ్బందికరమైన పరిస్థితి, అంటే ఒక నిర్లక్ష్యం చేసిన ప్రాంతం అని చెప్పి దాన్ని అణగదొక్కడానికి ప్రజల ఆస్తులను కూడా ధ్వంసం చేసిన అధికారులు రోడ్లను ధ్వంసం చేస్తే మీరంతా విట్నెస్ దానికి. ఆ రోడ్లంతా కూడా ప్రజలే స్వచ్ఛందంగా రోడ్లను మళ్ళీ నిర్మించుకొని ఆ గుంతలను పూడ్చుకొని అక్కడికి వచ్చిన నేపథ్యంలో ఆ ఉద్యమం జరిగింది. దాదాపు 30,000 మంది వస్తే ఒక 100 మంది పోలీసులు ఉన్న సందర్భంలో అత్యంత శాంతియుతంగా ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా జరిగిన కార్యక్రమం. అదేవిధంగా మేము ఈ 12 సంవత్సరాల కార్యక్రమంలో ఎక్కడ కూడా అవాంఛిత కార్యక్రమాలు జరగకుండా ఆ మహాత్మా గాంధీ స్ఫూర్తితో శాంతియుతంగా కార్యక్రమాలు చేసుకుంటున్న నేపథ్యంలోనే అదే స్ఫూర్తితోనే ఆ కార్యక్రమం చేశాం. చేసిన తర్వాత నన్ను మధ్యాహ్నం 2 గంటలకు అరెస్ట్ చేశారు. 8, 8:30 వరకు పోలీస్ స్టేషన్లో ఉంచుకున్నారు. ముచ్చుమర్రిలో మంచి భోజనం పెట్టారు. మీ మీద ఎలాంటి కేసులు లేవని పంపించారు. లేవని చెప్పి అందరం వచ్చాం. తర్వాత 9 నెలలకు 10 నెలలకు మనకేం లేదు, సడన్గా కోర్టులో కేసు ఉందని చెప్పి ఎవరో న్యాయవాదులు చెప్పారు, మీ పేరు వినిపిస్తుందన్న కోర్టులోని. అంటే మనకు ఎలాంటి సమాచారం కూడా ఇవ్వకుండా కేసులు పెట్టిన నేపథ్యంలో ఈ కేసు గురించి రావాలి రావాలి అని ఈ కేసులు జరుగుతున్న సందర్భంలోనే 30,000 మంది మనం ఈ సంఘటన చేస్తే పాలకుల దగ్గర నుండి మాకు ఒక ఆడియన్స్ ఇప్పించండి అయ్యా, మా కోరికలు ఏంటో వినండి అంటే భారతదేశ చరిత్రలో ఒక వెనకబడిన సామాజికంగా, ఆర్థికంగా, ఉద్యమ రూపంలో కూడా వెనకబడిన రాయలసీమ ప్రాంతం నుండి 30,000 మంది జనం ఎందుకు వచ్చారు, వాళ్ళ ఆశలు ఆకాంక్షలను తెలుసుకుందాం అని చెప్పి ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్న సందర్భం మనం కనపడింది. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక్కరు ఒక అపాయింట్మెంట్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనేక విజ్ఞాపనలు చేసినా ముందుకు రాని సందర్భంలో మనకు కార్యక్రమాలు చేయకపోగా, నీళ్లు ఇవ్వకపోగా ఈరోజు ప్రభుత్వాలు మనకున్న నీటి హక్కును కూడా ఒక చీకటి చట్టాన్ని అక్టోబర్ 4వ తారీఖున కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే దాని గురించి ప్రశ్నించకుండా మన హక్కులను కూడా తెలంగాణకు దారాదత్తం చేస్తున్న పరిస్థితులు క్రియేట్ అయ్యాయి ఈరోజు.
ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
దీని గురించి దీనికి సంబంధించిన అంశాల్లో ఒకవైపు వైసీపీ కాంప్రమైజ్ అవుతుంటే తెలుగుదేశం పార్టీ కూడా మాట్లాడే పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంటే, ఈరోజు ఈ case non bailable arrest warrant ఉన్నా కూడా మమ్మల్ని రీకాల్ చేసుకోమంటే కూడా మేము రీకాల్కి సిద్ధం లేదు, మిమ్మల్ని ఎప్పుడైనా అరెస్ట్ చేసుకోండి అని చెప్పి 3 సంవత్సరాల నుండి కూడా పోలీసులు అడిగినప్పుడంతా చెప్తూ ఉన్నాం. వాళ్ళు అరెస్టుకు సిద్ధంగా లేరు, ప్రభుత్వాలు మాతో చర్చ చేయడానికి సిద్ధం లేదు, రాయలసీమ అంశాలను పట్టించుకునే నేపథ్యంలో ఈరోజు 30,000 మంది రైతాంగం ఒక నమ్మకంతో, ఆశతో, ఆకాంక్షతో ఇక్కడికి వచ్చారు. అనేక కార్యక్రమాలు ఈ 10 సంవత్సరాల కార్యక్రమంలో వచ్చిన ఆకాంక్షనంతా కూడా నేను రీకాల్ చేసుకొని కేసులో నుండి బయటికి వెళ్ళిపోతే ఇది ఆ ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతుంది అన్న భావనలో మాకుంది. కాబట్టి ఈ రోజు మీరైతే నాన్ అవైలబుల్ అరెస్ట్ వారెంట్ ఉందో ఎగ్జిక్యూట్ చేసుకొని జైల్లో పెట్టినప్పుడైనా సరే ప్రభుత్వాలు ఈ రాయలసీమ ప్రజలకు ఆశలు ఆకాంక్షలు ఏంటని తెలుసుకోవడానికి చేస్తారని ఒక చిరు ప్రయత్నంగా జైల్లో కూర్చోడానికి కూడా సిద్ధమైపోయి పోతున్నాం. వాలంటీర్గా ఈరోజు మేము రీకాలకు మేము అడగడం లేదు, అరెస్ట్ చేయండి మమ్మల్ని, మీ ఎన్బిడబ్ల్యూను ఎగ్జిక్యూట్ చేయండి అని చెప్పే విధానంతో మేము పోతున్నాం ఇక్కడికి. వాళ్ళు అరెస్ట్ చేసినా మనం బతికేది ఇంకా కొద్ది రోజులు, ఎన్ని రోజులైనా సరే ఈ ప్రాంతం క్షేమంగా ఉండాలి, ఈ ప్రాంతంలో నీళ్లు రావాలి, ఈ ప్రాంతం యొక్క ఆశలు ఆకాంక్షలను పట్టించుకునే ప్రభుత్వాలు రావాలి, మిగిలిన రాజకీయ పార్టీలు రావాలి. ఈరోజు ఎన్నికలు రాబోతుంటే కూడా అందరూ కూడా మాట్లాడుతున్నది ఏకైక రాజధాని అమరావతి కావాలనో, పోలవరం పూర్తి చేయాలనో, అమరావతిలో నిర్మాణం చేపట్టాలనో, విశాఖ ఉక్కు చేయాలనో, విశాఖ రైల్వే జోన్. కానీ 70 సంవత్సరాల నుండి వెనకబడిపోయిన రాయలసీమ ప్రాంతం యొక్క ఆశలను ఆకాంక్షలను, రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న అంశాలను మాట్లాడని ప్రభుత్వాలు ఉన్నాయి. చర్చలు చేయని సందర్భంలో నా అరెస్టు ద్వారానైనా సరే ఈరోజు ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కనువిప్పు కలిగి అయ్యా 3 సంవత్సరాలు వెయిట్ చేశారు, 5 నిమిషాలు వెయిట్ చేయండి, 3 సంవత్సరాల నుండి నేను డేట్స్ ఇచ్చా, ఈ రోజు ఈ ఊర్లో ఉంటున్నాను, ఈ ఊర్లో ఉంటాను, అరెస్ట్ చేసుకోండి అని చెప్పి, ఈ రోజు కూడా నేనే డేట్ ఇచ్చాను, ఈ రోజు 2వ తారీఖున నంద్యాలలో ఉంటున్నానని చెప్పి. కనుక మేము వెనక్కి పోవడం లేదు. ఈరోజు ఒక ఆశ, చిరు ఆశ మాకు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారన్న రాయలసీమ ప్రజల ఆశల ఆకాంక్షలు మీరు వింటారు, దానికి స్పందిస్తారన్న దాంతో నేను జైలుకు పోవడానికి సిద్ధమై వచ్చాను. కాబట్టి మీరందరూ పత్రికా విలేకరులు అందరూ కూడా దీనికి ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించి ప్రభుత్వాల మీద, రాజకీయ పార్టీ మీద ఒత్తిడి పెంచే కార్యక్రమాన్ని నా అరెస్ట్ వస్తుందనుకొని, లేదా రేపు వచ్చే ఎన్నికల ప్రణాళికలు కూడా రాయలసీమ అంశాలను తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ అరెస్టుకు సిద్ధమైపోతున్నాను. జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ.
జై రాయలసీమ! జై రాయలసీమ! జై రాయలసీమ!
ప్రాజెక్టులు ఏమి నిర్మాణం చేయలేదు కదా. గత ప్రభుత్వంలో పోలవరం అంటూ మన నిధులు లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జీవో నెంబర్ 360 జీవో తీసుకొచ్చి 5 సంవత్సరాల వరకు ఏ నిర్మాణాలు చేపట్టకూడదని పక్కన పెట్టారు. అంతేకాకుండా మోడీ ప్రభుత్వం తెలంగాణ ఎలక్షన్లో గెలవడం కోసం ఈ దీన్ని అన్నింటినీ కూడా, మన హక్కులను కూడా తెలంగాణకు బదలాయిస్తూ బ్రిజేష్ కుమార్ కమిటీ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తే అటు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం లేదు, ఇటు ప్రతిపక్ష పార్టీ మాట్లాడిన నేపథ్యంలో కేవలం కమ్యూనిస్టులు మాత్రమే ముందుకు వచ్చిన మాట్లాడిన సందర్భంలో ఇప్పుడైనా ఈ అరక్షితమైన కళ్ళు తెరిచి రాయలసీమలో జరుగుతున్న అన్యాయం పట్ల అన్ని రాజకీయ పార్టీలు స్పందిస్తాయని చెప్పి ఆశిస్తున్నాం. జై రాయలసీమ.